హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy Stories&Vlogs. యాక్చువల్గా తిరుమలకి వెళ్ళే ముందు ఇలా లెమన్ రైస్ చేసుకొని వెళ్దాం అనేసి ప్రిపేర్ చేశానండి. ఈవినింగే, నైట్ బయలుదేరదాం అనుకున్నాం అనమాట. సో అందుకోసమే ఇంకా లెమన్ రైస్ అంతా రెడీ చేశాను. కానీ ఈవినింగ్ తినేసి వీళ్ళు మళ్ళీ ఏమన్నారంటే మార్నింగ్ వరకు ఉండదు, వద్దులే అక్కడే భోంచేద్దాం, బ్రేక్ఫాస్ట్ అట్లా ఫ్రీ భోజనాలు అవన్నీ కూడా ఉంటాయి కదా అనుకున్నాం అనమాట. ఇంక సో అందుకోసం బాక్స్ తీసుకెళ్ళలేదు. మనం పిల్లలతో వెళ్ళినప్పుడు ఎంతో కొంత ఏదో ఒక బాక్స్, స్నాక్స్ ఏదో ఒకటి ఖచ్చితంగా క్యారీ చేయడం కరెక్ట్ అండి. మళ్ళీ ఇబ్బంది లేకోకుండా ఉంటుంది. లేదనుకో సడన్గా పిల్లలు కావాలా అంటే అప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అనమాట. ఇంకా పాప అయితే కనుక పాపం బాగా నడిచింది. మేమైతే శ్రీవారి మెట్టు దగ్గర నుంచినే వెళ్దామని ప్లాన్తోనే వెళ్ళాము. అక్కడి నుంచి అయితే త్వరగా ఎక్కేయచ్చు కదా. సో అందుకనేసి ఇంకా అక్కడి నుంచి వెళ్దామని వెళ్ళామన్నమాట. ఇంకా లెమన్ రైస్ ప్రిపేర్ చేసి పెట్టి ఆ నైట్కే కంప్లీట్ చేసి మళ్ళీ అన్నీ క్లీన్ చేసేసి టెంపుల్కి వెళ్తున్నాము అని. నేనైతే లెమన్ రైస్ని ఇలా చేస్తానండి, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ప్లస్ ఇక్కడ చూడండి, నేనైతే ఫస్ట్ రైస్ చల్లార్చుకొని బాగా నిమ్మకాయ ఉప్పు కలుపుకున్నాక దీంట్లోకి మిక్స్ చేసి ఇలా మళ్ళా మసాలా అంతా దీంట్లో కలుపుతాను అనమాట, అక్కడ మనం ఫ్రై చేసుకున్నదంతా. సో అప్పుడైతేనే బాగా పడుతుంది లెమను, తినడానికి కూడా బాగా టేస్ట్ ఉంటుంది. రైస్ మనము లెమన్ వేసిన తర్వాత బాగా పొడి పొడిగా వస్తుంది. సో మళ్ళీ నేను తిరగబాత పెట్టుకొని తిరగబాతలోకి మనం నిమ్మకాయ ఉప్పును కలిపిన అన్నాన్ని కలిపేసుకొని కావాలంటే వేడి చేసుకోవచ్చు, లేదంటే అలానే తినేయచ్చు అనమాట. ఇది తిరుమల ప్లాన్ కోసం చేసింది, కానీ ఇది మళ్ళీ ఫెయిల్ అయిపోయింది, తీసుకెళ్ళలేదు. కానీ పిల్లలు ఉన్నప్పుడు చిన్నగా ఏదో ఒక చిన్న టిఫిన్ ఐటెం లాగా కానీ ఇలా లెమన్ రైస్ కానీ ఏదో ఒక బాక్స్ అయితే తీసుకెళ్ళండి. ఎందుకంటే వెయిట్ చేసే పని ఉండదు కదా, వెళ్ళంగానే ఇమీడియట్గా పిల్లలు అడిగితే అక్కడ కొనిచ్చేయచ్చు. ఇంకా మేము పైన మళ్ళీ వాళ్ళు టిఫిన్ తిన్నారు, అసలు సాటిస్ఫై అవ్వలేదన్నమాట, అసలు నచ్చలేదు ఎందుకో. ఆ ప్లేస్ చూడంగానే వీళ్ళకి ఇంకా అయితే తప్పదు పాప కదా అని తీసిచ్చినాము తిని అని. తను కూడా కానీ ఇష్టంగా తినలేదు, కానీ అలా అయింది. ఇంకా టిఫిన్కి కష్టాలు పడింది. ఇంకా ఫస్ట్ అయితే నైట్ మేము ఎంతకు బయలుదేరామంటే ఇక్కడి నుంచి 2:30కి స్టార్ట్ అయ్యామండి బెంగళూరు నుంచి. 2:30కి స్టార్ట్ అయితే ఎగ్జాక్ట్గా 6కి శ్రీనివాస మంగాపురం దగ్గర టెంపుల్ ఉంది కదా, వెంకటేశ్వర టెంపుల్, అక్కడ కార్ పార్క్ చేసేసాము. అక్కడ కార్ పార్క్ చేసుకొని ఇంకా లోపల అక్కడ చేస్తే శ్రీవారి మెట్టు దగ్గర ఈవినింగ్ 6కి క్లోజ్ అన్నారు. లేట్ అయితే కష్టమవుతుందని టెంపుల్లో పార్క్ చేసి ఆటో ఎక్కామన్నమాట. శ్రీవారి మెట్టు దగ్గర దిగేయచ్చు కదా, మార్నింగ్ అయితే టికెట్స్ ఇస్తారు, త్వరగా వెళ్ళిపోవచ్చు అని ఇంకా అలా ప్లాన్ చేసుకున్నాము. సో ఇంకా అక్కడ కార్ పార్క్ చేసిన తర్వాత ఆటో తీసుకొని ఆటోలో వెళ్తున్నాము. ఇక్కడ వాళ్ళు చూడండి, ఒక్కొక్క హెడ్ ఒక్కొక్క పర్ పర్సన్కి వచ్చి పర్ హెడ్కి వచ్చేసి 50 రూపీస్ ఛార్జ్ చేశారు ఆటోలో. ఇంకా అక్కడ దిగేసాము. అక్కడి నుంచి ఇప్పుడైతే కిందనే ఇస్తున్నారండి టికెట్స్. మనం వెళ్ళంగానే ఎంట్రన్స్లోనే టికెట్స్ ఇచ్చేస్తున్నారు. సో ఇంకా టికెట్స్ తీసుకున్నాం ఫస్ట్. మాకైతే హాఫ్ అన్ అవర్ పట్టింది. 3 o'clock 3 PMకి దర్శనం అని ఇచ్చారనమాట. సో ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకున్నాము. ఎక్కేటప్పుడే మనం అక్కడ ఒక జస్ట్ టెంపుల్ లాగా పెడతారు కదా, ఇంకా అక్కడ మొక్కుకొని అక్కడి నుంచి స్టెప్స్ స్టార్ట్ అవుతాయి కదా. సో ఇంకా అక్కడి నుంచినే స్టార్ట్ చేశారు జనాలు బాగా ఫోటోలు దిగడం. ఇంకా కాసేపు అలా ఎంజాయ్ చేస్తూ సరే ఎక్కుదాంలే అని 7కి స్టార్ట్ చేసాము. 7 నుంచి ఇంకా వెళ్తూ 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 మొత్తం స్టెప్సే కదా. నేనే కొంచెం స్లోగా ఎక్కాను. మా పాప వాళ్ళైతే బాగా ఇబ్బంది లేకోకుండా ఎక్కారనమాట. పాప అయితే అసలు ఎక్కడా అలసిపోలేదు. ఫైనల్కి రీచ్ అయ్యేదాకా అలసిపోకుండానే ఎక్కింది మొత్తం స్టెప్స్ అన్నీ. నేనే మధ్యలో కొంచెం కష్టపడ్డాను ఎక్కడానికి, కొంచెం పెయిన్స్ వచ్చాయన్నమాట. అవి కొంచెం క్రాస్గా ఉంటాయి కదా స్టెప్స్ అంతా, ఇంకా సో అందుకోసమే చాలా పెయిన్ అనిపించింది చిన్నగా. నేనైతే ఇంకా ఫైనల్గా ఎలాగో అలాగో ఎక్కేసాము. శ్రీవారి మెట్టు దగ్గర నుంచి అయితే మనకి 2388 స్టెప్స్ వస్తాయండి. అవి మొత్తం అంటే మనం నడవడానికి ఏం ప్లేస్ ఉండదు, ఓన్లీ స్టెప్సే కదా. సో స్లోగా అలా ఎక్కి వచ్చేసాము. ఇంకా చూడండి అక్కడి నుంచి ఫొటోస్ తీస్తే తిరుపతి కింద వ్యూ కనిపిస్తుంది ఎలా ఉందో. ఇంకా జస్ట్ ఇప్పుడే పైకి రీచ్ అయ్యామన్నమాట. పైన ఇంకా మనం లాస్ట్ స్టెప్ దగ్గర చిన్న ఇది చిన్న టెంపుల్ లాగా కట్టింటారు కదా. సో ఇంకా అక్కడికైతే రీచ్ అయ్యాము. ఇంకా అక్కడ దేవుని మొక్కేసుకొని ఇంకా సరే ఫస్ట్ అయితే రూమ్స్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంకా అందుకోసమని రూమ్స్ కోసం వెళ్తే మార్నింగ్ 9:30కి వెళ్ళామండి. మార్నింగ్ 9:20కి క్యూకి వెళ్తే 1 అవర్ పట్టింది ఎగ్జాక్ట్గా జస్ట్ టోకెన్ ఇవ్వడానికి. టోకెన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వెయిట్ చేసాము. మళ్ళీ ఎంతసేపు వెయిట్ చేసామంటే 2 అవర్స్ వెయిట్ చేసాము. 3కి కదా మనకి దర్శనంకి ఇచ్చినారని. సరే ఎలాగైనా రూమ్ తీసుకున్నాక at least 1 hour fresh up అయితే బాగుంటుంది, మరి నైట్ అంతా నిద్రలేదు కదా అని ఇంకా రూమ్ కోసమే వెయిట్ చేసి ఫైనల్గా అయితే రూమ్ తీసుకున్నాము. మరి రూమ్కి బాగా ఇబ్బంది పడ్డామండి. మీరు ఎవరన్నా వెళ్ళాలని ప్లాన్ ఉన్నప్పుడు ఏదైనా సరే ప్లాన్డ్గా వెళ్తేనే కరెక్ట్. మీకు ముందే ఎవరన్నా రూమ్స్ ఇచ్చే వాళ్ళు ఉన్నా లేదు అలా ఏదన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా రూమ్స్ గురించి వాటికి ప్లాన్ చేసుకొనే వెళ్ళండి. ఇంకా రూమ్కి వెళ్ళిన తర్వాత వీళ్ళిద్దరూ కాసేపు అలా పడుకొని పోయారు. ఇది 100 రూపీస్ రూము. ఇంకా మంచి రూమే ఇవ్వమని అడిగాము, బట్ వాళ్ళు ఇచ్చిన రూమ్ అయితే ఇదే అనమాట. మనకి ఇంకా ఇదే వచ్చింది. సరే అట్లీస్ట్ ఫ్రెష్ అప్ అవ్వాలి కదా అని ఇంక ఏది ఇచ్చారో అది తీసేసుకునేసి ఇంకా అక్కడి నుంచి ఫ్రెష్ అప్ అయ్యేసి మొత్తం లగేజ్ అంతా రూమ్లోనే పెట్టేశాము. రూమ్లోనే పెట్టేసి ఇంకా అక్కడి నుంచి దర్శనానికి అయితే బయలుదేరినాం అనమాట.
ఒక 1 అవర్ అలా స్పెండ్ చేస్తే వీళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుకున్నారు. జస్ట్ హాఫ్ అన్ అవర్ అంతే అలా పడుకున్నారు. ఇంకా హాఫ్ అన్ అవర్ పడుకున్న తర్వాత అక్కడి నుంచి దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనానికి 3కి టైం ఇచ్చారు కదా, సరే 2కే వెళ్ళాము. 2కి వెళ్తే 2 నుంచి అక్కడికి వెళ్ళి క్యూలో జస్ట్ రూమ్స్లోకి వెళ్ళే లోపల 3 అయ్యిందండి. 3 నుంచి 5 వరకు వెయిట్ చేసాము. 5కి కూడా అయితే దర్శనం చాలా బాగా అయింది. మీరు ఎప్పుడు కూడా కొండకి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి ఏంటి అనేది ముందే అంతా ప్లాన్ చేసుకొని పకడ్బందీగా వెళ్ళండి. లేదంటే మన కష్టాలు మామూలుగా ఉండవు కదా, బాగా ఇబ్బంది పడాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. ఇంక అసలు ఫుల్ వర్షం అండి. మేము క్యూలోకి వెళ్ళినప్పటి నుంచి ఒక్కటే వర్షం బెంగళూరు రీచ్ అయ్యేదాకా. ఇక్కడ చూడండి, మళ్ళీ నైట్ మేము 9కి కార్ తీసుకొని స్టార్ట్ అయినాము. వర్షంలో ఫుల్గా ప్రతి ప్లేస్లోనూ తిరుపతి నుంచి బెంగళూరు దాకా కంటిన్యూస్ వర్షం. నైట్ మేము ఇంటికి వచ్చే లోపల ఎగ్జాక్ట్గా 1 అయిందనమాట. ఇంకా ఫుల్ డే అంటే ముందు రోజు నైట్ 1 o'clock నుంచి మరుసటి రోజు నైట్ 1 o'clock reach అయ్యాము. 24 అవర్స్ స్పెండ్ చేయాల్సి వచ్చింది. ఫుల్గా వర్షం పడుతూనే ఉంది, దారి పొడుగు వర్షమే అనమాట. పాప అయితే బాగా నిద్రపోయింది. ఇంకా మా ఆయన డ్రైవింగ్ చేస్తుంటే, తను ఒక్కడే డ్రైవింగ్ చేస్తుంటే వాళ్ళకు కూడా నిద్ర వస్తుందని నేను కాసేపు కంపెనీ ఇస్తూ మాటలు చెప్తూ ఫైనల్.